కింద పెట్టి లోగోలు డౌన్ చేయి కొద్దిగా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కోగిల మహేష్. నేను రాష్ట్ర దళిత బంధు సాధన సమితి అధ్యక్షుడను. గత 3 నెలలుగా శాంతియుత మార్గాల ద్వారా రెండో విడత దళిత బంధు లబ్ధిదారులకు గౌరవ కలెక్టర్ గారి అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులను వెంటనే విడుదల చేసి దళితుల జీవితాల్లో వెలుగులు నింపాలని నూతన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ వస్తున్నాం.
డౌన్ చేయి.
అరకొర ప్రకటనలతో కాలయాపన చేయడంతో ఈరోజు అసెంబ్లీ వేదికగా ఎదురుగా ఉన్నటువంటి గన్ పార్క్ దగ్గర అమరవీరుల సాక్షిగా మా ఆకాంక్ష తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని మేము ఇక్కడ చేపట్టడం జరిగింది. రేపు 12న జరగబోయే కేబినెట్ మీటింగ్లో 3 లక్షల రూపాయలను విడుదల చేస్తూ తక్షణం, అలాగే మిగతా పెండింగ్లో ఉన్నటువంటి నిధులను విడుదల చేయాలని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మా సామాజిక వర్గానికి చెందినటువంటి మా దళిత బిడ్డ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి రాజకీయాలకు అతీతంగా జరిగినటువంటి ఎంపికను మీరందరూ అర్థం చేసుకోండి. గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దళిత బంధు పథకాన్ని ప్రవేశపెడితే పాలాభిషేకం చేశాం. రేపు మీరు నిధులు విడుదల చేసి మమ్మల్ని ఆదుకుంటే మీకు కూడా పాలాభిషేకాలతోనే మేము స్వాగతం పలుకుతామని తెలియజేస్తున్నాం. రాజకీయాల్లో దళితులకు ఎక్కడున్నా న్యాయం జరగాలి, అణగారిన వర్గాలకు న్యాయం జరగాలనే ఆలోచనతోటి తీసుకొచ్చిన స్కీమ్ను మీరు కూడా అంబేద్కర్ అభయహస్తం పెడతారో ఇంకేం పెడతారో కానీ నిధులను తక్షణమే విడుదల చేయాలని కోరుకుంటున్నాం. లేని పక్షంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా నియోజకవర్గానికి 100 మంది దళిత బంధు లబ్ధిదారులతోటి ఖచ్చితంగా మేము నామినేషన్ వేసి మా ఆకాంక్షను తెలియజేస్తాం. ఈ ప్రభుత్వం మీద పోరాటానికి రాలేదు, దండయాత్రకు రాలేదు, కేవలం మా ఆకలిని, మా ఆవేదనను, మా విజ్ఞప్తిని తెలియజేయడానికి వచ్చాం. మమ్మల్ని దయచేసి ఉద్యమాల వైపు పోనీయకండి, మమ్మల్ని కడుపులో పెట్టుకొని కాపాడుకోండి. మా సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రులు, సామాజిక వర్గానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, శాసన మండలి సభ్యులు తక్షణం ఖచ్చితంగా నూతన ప్రభుత్వానికి మా ఆకాంక్షను, మా ఆలోచనను తీసుకోబండి. మమ్మల్ని మీరు కడుపులో పెట్టుకొని కాపాడుకోండి. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మీకు మద్దతుగా మేము నిలబడతాం, మా జాతి మొత్తం నిలబడతాం. చేతులు జోడించి వేడుకుంటున్నా, దయచేసి దళిత బంధు లబ్ధిదారులందరికీ న్యాయం చేయండి, నిధులను తక్షణం విడుదల చేయండి. జై భీమ్.